ఐపీఎల్లో ఎల్ క్లాసికో అని చెప్పుకునే మ్యాచ్ ఈరోజు జరగబోతోంది. ముంబై వాంఖడే స్టేడియంలో చెన్నై ముంబై ఇండియన్స్తో తలపడుతోంది. ఇప్పటికే ఈ రెండు జట్ల మధ్య జరిగిన మ్యాచ్ను చెన్నై సూపర్ కింగ్స్ గెలుచుకోగా ఇప్పుడు బదులు తీర్చుకునేందుకు సొంతగడ్డపై ముంబై ఆశగా ఎదురుచూస్తోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అయితే ఈ మ్యాచ్ రెండు టీమ్స్కి చాలా అంటే చాలా కీలకం. ఈ సీజన్లో ఇప్పటికే సగం మ్యాచ్లు పూర్తయిపోగా ముంబై పాయింట్స్ టేబుల్లో ప్రస్తుతం 7వ స్థానంలోనూ, చెన్నై సూపర్ కింగ్స్ అయితే మరీ ఘోరంగా ఆఖరి స్థానమైన 10వ స్థానంలోనూ ఉంది. ఆడిన 7 మ్యాచ్ల్లో ముంబై 3 గెలిచి 4 ఓడిపోతే, చెన్నై ఆడిన 7 మ్యాచ్ల్లో 5 ఓడిపోయి 2 మాత్రమే గెలిచింది. ధోని కెప్టెన్ అయిన తర్వాత ఎల్ఎస్జీ మీద గత మ్యాచ్లో విజయం అందుకున్న చెన్నై మరి ఈ మ్యాచ్లో దాన్ని కంటిన్యూ చేస్తుందేమో చూడాలి. చెన్నై గత మ్యాచ్లో రచిన్కి తోడుగా కొత్త కుర్రాడు షేక్ రషీద్ను ఆడించింది. అశ్విన్ను పక్కన పెట్టి ఓవర్టన్ను తీసుకుంది. Dhoni player of the match అందుకుని లాస్ట్ మ్యాచ్లో దూకుడు ప్రదర్శించాడు. అదే దూకుడు కంటిన్యూ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇక ముంబై సంగతి చూస్తే లాస్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ వింటేజ్ షో చూపించాడు. 3 సిక్సర్లతో రెచ్చిపోయాడు. చూడాలి మరి హిట్ మ్యాన్ ఈ రోజు ఎలా విరుచుకుపడతాడు. సూర్య, హార్దిక్, బుమ్రాలు ముంబైకి కొండంత అండ.